పుష్ప 2 సినిమాతో alluarjun ఇటు tollywood, అటు బాలీవుడ్, ఇంకా ఇండియాలోనే అన్ని వుడ్స్లో మాత్రమే కాకుండా అటు అమెరికా ఇంకా యూకేని కూడా కలెక్షన్స్తో షేక్ షేక్గా చేసేస్తున్నాడు అనమాట. కానీ 2000 కోట్ల కలెక్షన్ దగ్గరలో ఉన్నా కానీ ఆనందం ఎందుకో లేదబ్బా మనోడికి. తెలుసు కదా ఎందుకు లేదో. రేవతి మరణం వాళ్ళ కొడుకు హాస్పిటల్లో గనక ఉండకపోతే అసలు సెలబ్రేషన్స్ మామూలుగా ఉండేవే కాదు. మొత్తం నార్త్నే షేక్ చేసిన సినిమా కాబట్టి ఆ మాత్రం మెచ్చుకోక తప్పదండి. ఐటీఐ ఇప్పుడు alluarjun నెక్స్ట్ సినిమా మీదకి ఫోకస్ అంతా షిఫ్ట్ అయింది. సో నెక్స్ట్ మన trivikram గారితో సినిమా ఫిక్స్ అని తెలుసు కదా, కానీ కథ ఏంటి అనేదే డౌట్. ఈ సినిమా హిందూ పురాణాల ఆధారంగా ఓ సోషియో పౌరాణిక ఫ్యాంటసీ చిత్రం అని అంటున్నారు. శివునితో కలిసి యుద్ధం చేసే కార్తికేయుడిగా alluarjun నటించనున్నట్లు సమాచారం. జులై సన్ ఆఫ్ సత్యమూర్తి, అలా వైకుంఠపురంలో వంటి హ్యాట్రిక్ హిట్ల తరువాత వీరిద్దరి కలయికలో వస్తున్న నాలుగో చిత్రం ఇది. ఈ భారీ ప్రాజెక్టుపై అధికారిక ప్రకటన కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు కదా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.